నేటి యువకులే రేపటి వృద్ధులు. If youth are the power of nation, old people with their experience are the asset of the nation. యువజనులు జాతికి బలమై నిలిస్తే వృద్ధజనులు వారి అపార అనుభవాలతో జాతికి ఆస్తిగా నిలుస్తారు. అందుకే కవిచంద్రం గారు తన సీనియర్ సిటిజన్ శతకంలో అన్నారు, వృద్ధులున్న ఇళ్ళు విజ్ఞాన నిలయాలు, చెప్పగలరు మంచి చెడులు వారు, వారలనుభవాల సార సంగ్రహ విధుల్, వందనములు వృద్ధులందరికీ. పెద్ద తలయటంచు వృద్ధులగునియాడు సంప్రదాయమున్న జాతి మనది, మరవకుండా దాని మన్నించవలె సదా, వందనములు వృద్ధులందరికీ. మూలన పడేస్తే వృద్ధుడు వ్యర్థుడు, ముంగిట్లో కూర్చోబెడితే ఇంటిని కాసే ఈశ్వరుడు, బతుకు బాటలో గతుకుల్ని ముందుగా హెచ్చరించి కాపాడే సిద్ధుడు వృద్ధుడు. వృద్ధులు సారథులైతే యువకులు విజయులవుతారు. వదిలివేస్తే వృద్ధులు మంచానికి బద్ధులు. చేయూతనిస్తే ప్రతి వృద్ధుడు ఓ బుద్ధుడు. వృద్ధం శరణం గచ్చామి పలకరిస్తే చాలు పాల కడలిలా పొంగిపోయేవాడు వృద్ధుడు. గౌరవిస్తే చాలు ఉబ్బి తబ్బిప్పైపోయేవారు వృద్ధులు. అందుకే పెద్దలను గౌరవిద్దాం. విద్యార్థులంత విజ్ఞానం సాధించాలి, విశాల దృష్టి తప్పకుండా బోధించాలి బోధించాలి. పెద్దలను గౌరవించి పూజించాలి పూజించాలి. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, జంకు గొంకు లేక ముందు సాగిపొమ్మురా సాగిపొమ్మురా అంటాడు కొసరాజు రాఘవయ్య చౌదరి. ఎదురుపడిన పెద్దలెప్పుడైనా భక్తితో మొక్కి దీవెనలను పొందు భారతీయ శిష్ట సంస్కృతికి జోహారనవలే. వందనములు వృద్ధులందరికీ. కాబట్టి వృద్ధులను గౌరవించి మన గౌరవం పెంచుకుందాం. వృద్ధో రక్షతి రక్షితః. వృద్ధుల్ని నువ్వు రక్షిస్తే ఆ వృద్ధుడు నిన్ను రక్షిస్తాడు. ఇంటికి దీపం ఇల్లాలైతే ఇంటికి ధైర్యం వృద్ధులు.
సమాజాభివృద్ధి ప్రస్థానంలో వయోధికుల పాత్ర విస్మరించలేనిది. కన్న బిడ్డలను ఉన్నత స్థానాల్లో నిలపడానికి అహరహం శ్రమించిన అమ్మా నాన్నలు వృద్ధులైన తర్వాత జీవిత చరమాంకంలో ఎన్నో సమస్యలుతో సతమతమవుతున్నారు. కన్న బిడ్డలు వారిని సరిగా పట్టించుకోవడం లేదు సరికదా, వారిని దూషిస్తూ వారిపై దాడులకు కూడా తెగబడుతున్నారు. విశ్వవ్యాప్తంగా ప్రతి ఆరుగురి వయోవృద్ధుల్లో ఒకరు శారీరక, మానసిక, లైంగిక, ఆర్థికపరమైన వేధింపులకు గురవుతున్నట్లు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. కన్నవారి యోగక్షేమాలు పట్టించుకోకుండా బ్రతికుండగానే వారి సంతానమే ఏ రోడ్డు పక్కనో, బస్టాండ్లోనో, రైల్వే స్టేషన్లోనో వదిలేసి వెళ్ళిన ఉదంతాలు మానవతకు ప్రశ్నార్థకంగా నిలుస్తున్నాయి. కృతజ్ఞత కనుమరుగైనప్పుడు అసలు ఈ జీవితాలకు అర్థమేంటి? మనమందరం ఎందుకు జీవిస్తున్నట్లు అని ప్రశ్నించింది ఆంగ్ల రచయిత్రి, సామాజిక ఉద్యమకారిణి జార్జ్ ఇలియట్గా పిలువబడే మేరీ ఇవాన్స్. తల్లిదండ్రులు బ్రతికి ఉన్నప్పుడు వారిని నానా బాధలకు గురి చేసి వారు మరణించాక దినకార్యాలకు ఆర్భాటం చేస్తారు కొంతమంది. జీవిత చరమాంకంలో ఉన్న వృద్ధుల్ని ప్రేమతో, ఆప్యాయతతో పలకరించాలి. ఉన్నంతలోనే వారిని పోషించాలి. వారికి కుడిభుజమై నిలవాలి. ప్రేమతో పిలిచిన పలకరించిన గాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా, కాటికాడా చెవిలో గట్టిగా పిలిచిన లాభమేమున్నది కొడకా. నీవు కాటికాడా చెవులో గట్టిగా పిలిచిన లాభమేమున్నది కొడకా. పట్టెడన్నముగాని పచ్చడన్నముగాని బ్రతికి ఉన్నప్పుడే కొడకా, పోయాక పెట్టేటి పంచభక్ష్యాలన్నీ కాకి పాలే గదర కొడకా. వారు పోయాక పెట్టేటి పంచభక్ష్యాలన్నీ కాకి పాలే గదర కొడకా. తల్లికి తండ్రికి వృద్ధాప్యములోన కుడి భుజమై నిలవాలి కొడకా. నీ తల్లికి తండ్రికి వృద్ధాప్యములోన కుడి భుజమై నిలవాలి కొడకా. పోయాక మోసే భుజాలెన్ని ఉన్నా లాభమేమున్నది కొడకా. వృద్ధులైన తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో చేర్చి చేతులు దులిపేసుకునే సంతానం సంఖ్య పెరుగుతోంది. ముదిమి వయసులో వారి చిరునామా వృద్ధాశ్రమం కారాదని, ఒకవేళ అది అనివార్యమే అయితే అక్కడ వారికి వైద్య సహాయం, అన్ని సదుపాయాలు ఉండాలని న్యాయస్థానాలు చెబుతున్నాయి.
అట్లే ప్రభుత్వాలు వృద్ధుల సంక్షేమం, భద్రతకు అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. వృద్ధుల కొరకు ప్రత్యేక కార్యక్రమాలు, చట్టాలు రూపొందించి సమర్థంగా అమలు చేయాలి. అర్హులైన వయోవృద్ధులందరికీ సామాజిక పింఛన్లు ఇవ్వాలి. సంతానం నుంచి తిరస్కారం, వేధింపులు ఎదుర్కొంటున్న వయోధికుల కోసం తెచ్చిన తల్లిదండ్రులు వయోవృద్ధుల పోషణ సంక్షేమం చట్టం, దీనిని గూర్చి మరియు వృద్ధుల కోసం అమలు చేస్తున్న పథకాల గూర్చి సరైన అవగాహన కల్పించాలి. దృష్టి సమస్యలు, సాంక్రమిక వ్యాధులచే పీడింపబడుతున్న వయోవృద్ధులకు సరైన వైద్య చికిత్సలు, కౌన్సిలింగ్ అందించడంలో పాలకులు దృష్టి సారించాలి. ఇలా మీకోసం మేమున్నాం అంటూ ప్రభుత్వం, పౌర సమాజం వారికి కుడి ఎడమల నిలిస్తే వార్ధక్యం శాపం కాదు, ఓ వరమే అవుతుంది. అప్పుడు వయోవృద్ధులు ప్రశాంతంగా జీవితాన్ని సాగిస్తారు, ప్రశాంతంగా జీవితాన్ని ముగిస్తారు.